అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం Bhagavadgita రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి ఎనిమిది మరియు తొమ్మిదవ శ్లోకాల గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. రెండు శ్లోకాలు కలిపి ఒకే భావం వచ్చింది కాబట్టి రెండు శ్లోకాలను ఈ వీడియోలో కవర్ చేసుకుందాం. నైవత్ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. తొమ్మిదవ శ్లోకం. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిష్య నిమిషన్నపి ఇంద్రియానీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. రెండు శ్లోకాలు ఇంకోసారి చెప్పుకుందాం. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. ఇక్కడ వరకు ఎనిమిదవ శ్లోకం. తర్వాత తొమ్మిదవ శ్లోకం. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిష్య నిమిషన్నపి ఇంద్రియానీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. ఇది ఇవి ఎనిమిది మరియు తొమ్మిదవ శ్లోకాలు. రెండు శ్లోకాలకు కలిపి ఒకే భావం. కర్మయోగి ఏది చేసినా చేయని వాడే. కనినా vinina తాకినా వాసన చూసినా నిద్రించినా శ్వాసించినా మాట్లాడుతున్నా ఆయా ఇంద్రియాలే వాటి విషయాలనవి చేస్తున్నాయి గాని స్వతహా తానేమీ చెయ్యడం లేదనే నిశ్చయించుకుంటాడు. సో మనకు ఈ కర్మయోగి జ్ఞానయోగి అనే విషయాన్ని మూడవ అధ్యాయం మరియు నాలుగవ అధ్యాయంలో రెండు అధ్యాయాల్లో కూడా చెప్పుకొని మళ్ళీ ఈ అధ్యాయంలో మొదటి శ్లోకం నుంచి కూడా వీటి గురించి కొంత కొంత వివరణ ఇస్తూ వస్తున్నారు. ఇంకా కర్మయోగి అనే పదం ఏంటి? సామాజిక ప్రాపంచిక మన మనసులో ఉన్న విషయ వాసనల నుంచి బయట వచ్చిన వాడిని కర్మయోగి అంటారు. ఇంకా కర్మయోగి అనే పదం గురించి మనం దాదాపు మూడు అధ్యాయాల నుంచి చెప్పుకుంటూనే ఉంటున్నాం కాబట్టి ఇంకా ఇక్కడ వివరణ అవసరం లేదు. ఇంకా ఏం చెబుతున్నారు అంటే కర్మయోగి ఏది చేసినా, ఇంకా మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇదే విషయానికి ఇంకొక అర్థం ఇక్కడ చెబుతున్నారు మనకు మరికొంత తేలిగ్గా అర్థం కావడానికి. కనిన అంటే చూసిన, vinina, తాకిన, వాసన చూసిన, నిద్రించిన, శ్వాసించిన, మాట్లాడుతున్న ఆయా ఇంద్రియాలే వాటి విషయాలనవి చేస్తున్నాయి కానీ స్వతహా స్వతహా తానేమీ చేయలేదని నిశ్చయించుకుంటాడు. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? ఏదన్నా ఒకటి చూసాము, మనం కావాలని చూసినా అది మనకు కనిపిస్తుంది, వద్దనుకొని చూసినా అది మనకు కనిపిస్తుంది. సో చూ చూడటం కన్ను యొక్క లక్షణం కాబట్టి కన్ను చూసింది. నేను చూశానని చెప్పడం కాదు, చూడటం కన్ను యొక్క లక్షణం కాబట్టి కన్ను చూసింది. vinina, మనం వినాలనుకుని విన్నా వినకూడదు అనుకొని ఉన్న కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు మన చెవిలో పడుతూ ఉంటాయి. సో అది చెవి యొక్క లక్షణం. దానికి అరేంజ్ చేయబడిన మెషినరీ ఆ విధంగా ఉంది. అది ఏది వినిపించినా వింటుంది. అది ఒక మంచి విషయమైనా సరే, చెడు విషయమైనా సరే, కాస్త భయంకరమైన శబ్దాలైనా సరే, సంగీతం లాంటిదైనా సరే వినడం చెవి లక్షణం. నాకు నాకు నచ్చినవే నేను వింటానని చెవి ఎప్పుడు చెప్పదు చెప్పదు. సో కాబట్టి వినడం చెవి లక్షణం కాబట్టి చెవి వింటోంది. తాకిన, మనం ఏదో పనులు చేసే క్రమంలో అన్నింటినీ తాకాల్సి వస్తుంది. కావాలని తాకుతున్నామా, ఇష్టపడి తాకుతున్నామా, కోరి తాకుతున్నామా అంటే లేదు. కొన్ని సందర్భాల్లో మనకి ఇష్టం లేనివి, నచ్చనివి కూడా తాకాల్సి వస్తుంది. వాసన చూసిన మన ప్రమేయం లేకుండానే ముక్కు వాసన చూస్తుంది. పువ్వు యొక్క పరిమళం దగ్గర నుంచి సువాసన అయినా, దుర్గంధాలైనా, కాస్త ఘాటైన వాసనలైనా వచ్చే వాసనను ముక్కు ఆస్వాదించి తీరాలి. నాకు నాకు నచ్చలేదు కాబట్టి నేను వాసన చూడను అంటే మనకు శ్వాస పీల్చుకోలేము. నిద్రించిన ఇంకా ఈ శరీరం పగలంతా పని చేసింది, దీనికి రెస్ట్ ఇచ్చి తీరాలి. ఇంకా రాత్రిపూట దీనికి విశ్రాంతి ఇస్తే కానీ మరుసటి రోజు ఉదయం లేచి మళ్ళీ తన పని తాను చేసుకోలేదు. సో నిద్రించిన శరీరానికి రెస్ట్ అవసరం కాబట్టి ఇది రెస్ట్ తీసుకుంటోంది. నేను వెళ్ళి పడుకున్నాననే మాట కాదు. నిద్రించిన అంటే శరీరానికి విశ్రాంతి ఇస్తోంది, శరీరానికి విశ్రాంతి అవసరం కాబట్టి. శ్వాసించిన, ఇందాక చెప్పిన వాసన చూసిన చోటు నుంచి ఇక్కడ శ్వాసించిన అనే చోటు వరకు కూడా ఇంకా ఈ పదం మరీ ముఖ్యమైంది. శ్వాసించిన, మన ప్రమేయం లేకుండా మనం చేస్తున్న పనుల్లో శ్వాసించడం ఒకటి. నేనే శ్వాసిస్తున్నానని ఎవరు అనుకోలేరు, అనుకున్నారంటే వీడు ఉండడు. ఇంకా శరీరం తన అవసరానికి సరిపడా ప్రాణవాయువును నిరంతరం తను తీసుకొని వదులుతూనే ఉంటుంది. ప్రాణవాయువును తీసుకొని లోపల ఏదైతే అవసరం లేని బొగ్గు పులుసు వాయువు ఉంటుందో కార్బన్ డైఆక్సైడ్, దీన్ని రిలీజ్ చేస్తూనే ఉంటుంది. దీన్ని మనం ఏదైనా అంటే ఆక్సిజన్ని సెలెక్ట్ చేసుకొని పీల్చుకోవడం కానీ, లేదా లోపల ఉన్న ఆ కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేయడం కానీ మనం ఏమైనా చేస్తున్నామా? అసలు దీనికోసం మనం ఏదైనా ప్రయత్నం ఏమైనా చేస్తున్నామా? తనకు తానుగా జరుగుతోంది. ఇది ప్రత్యక్ష ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. లైవ్ ఎగ్జాంపుల్ ఎప్పటికీ ఉపయోగపడుతుంది ఈ ఉదాహరణ అయితే. మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా అనే చోట మనం కాస్త విచక్షణ ఉపయోగించవలసి ఉంటుంది. ఎందుకంటే మాట్లాడడం అనేది మన గొంతులో నుంచి వచ్చే శబ్దాన్ని మనం ఉచ్చరించడం, శబ్ద ఉచ్చారణ. కానీ శబ్ద ఉచ్చారణ అనేది మాట్లాడడం, అది తనకు తానుగా జరుగుతుంది. ఏది చెప్పాలని అనుకున్నా, ఈ అనుకున్నా అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మన బుద్ధిలో నుంచి వస్తుంది. సో బుద్ధిని ఆధీనంలో పెట్టుకుంటే మాట జాగ్రత్తగా ఉంటుంది. మాట్లాడడం కూడా నా ప్రమేయం కాదని ఏది పడితే అది మనం మాట్లాడడానికి లేదు. అంటే ఈ మాట అనే చోట జాగ్రత్తగా ఉండాలి. శబ్ద ఉచ్చారణ వరకు తన పని తాను చేసిన ఈ శబ్ద ఉచ్చారణలో పలకాల్సిన పదాల యొక్క విచక్షణ అనేది వ్యక్తి యొక్క బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. మనుషుల విషయంలో ప్రస్తుతం సమాజంలో ప్రపంచంలో జరుగుతున్న ప్రతి మంచి చెడు రెండు మన మాట కారణంగానే వస్తున్నాయి. అంటే మనకు ఒక సామెత కూడా ఉంటుంది కదా, ఈ ఊరు మంచిదా అంటే నీ నోరు మంచిదా అని. సో మాట అనేది సరిగ్గా లేదు అంటే ఎవరైనా దెబ్బ తినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడటం అంటే శరీరం చేస్తున్న పని అయితే శరీరమే చేస్తుంది, కానీ అందులో నుంచి వస్తున్న మాట ఏ విధానంలో ఉంది అనేది మన యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ కొంత కొంత మన విచక్షణ అవసరం పడుతుంది. మాట్లాడుతున్నది శరీరమే అని కర్మయోగి అనుకోవడంలో ఆయన యొక్క సిద్ధి ఆయనకు సిద్ధించేసింది. ఎందుకంటే ఆయన అప్పటికే కర్మయోగి అయిపోయారు కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో తన లిమిట్స్ని క్రాస్ చేసి ఏ ప్రవర్తన ప్రవర్తించరు. ఆయన ఏది చెప్పాలో ఆ చెప్పాల్సిన ఒక మాట మాత్రమే చెబుతారు. అలా చెప్పడాన్ని కర్మయోగి తత్వం అంటారు. అటువంటి సందర్భంలో వచ్చే మాట కూడా తనది కాదని ఆయన చెప్పడంలో ఆయన అప్పటికే ఈ స్థితిని దాటిపోయారు కాబట్టి కర్మయోగికి ఈ విధానం సరితూగుతుంది. సామాన్యంగా ఇంకా ఈ స్థాయి దాటని మనకు కాదు మాట విషయంలో. ఏమి చేసినా ఆయా ఇంద్రియాలు, ఇందాక మనం చెప్పుకున్నది కూడా ఏంటి, నోరు మాట్లాడగలుగుతుంది. ఈ మాట్లాడడం అనే ప్రక్రియ నోరు మాట్లాడుతుంది, కానీ అందులోంచి వచ్చే పదాలు అనేటివి మన ఆలోచనల ద్వారా వచ్చేటివి కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉండండి. సో పనులు జరుగుతున్నాయంటే ఇంద్రియాలు చేస్తున్నాయి. ఇంద్రియాలు లేకుండా మనం ఏమీ చేయలేము. చూడాలన్నా చూడలేము, మాట్లాడాలన్నా మాట్లాడలేము, వాసన చూడాలన్నా వాసన చూడలేము. ఆయా ఇంద్రియాలు వాటి పని అవి సరిగ్గా చేస్తేనే వ్యక్తి తను అనుకున్నది తను చేయగలుగుతాడు. ఈ వ్యక్తి అనేది ఎవరు? ఆత్మగా చెబుతున్నారు. ఈ ఆత్మకు మనసును బుద్ధిని స్వాధీనం చేసుకోమని చెబుతున్నారు. ఈ మనసును బుద్ధిని స్వాధీనం చేసుకున్న వ్యక్తినే కర్మయోగిగా చెబుతున్నారు. సో ఇక్కడ ఈ మూడు పదాలకు ఇక్కడికొచ్చి ఒక లింక్ ముడిపడి మాలగా తయారైంది. ఒకవేళ వ్యక్తి ఆయన యొక్క ఆత్మ సంకల్పంతోనో మనసు ద్వారానో బుద్ధి ద్వారానో ఒక ఆలోచన వచ్చి చెప్పాలనుకున్నా ఈ వాక్కు అనేది లేదు అంటే, అంటే ఈ మాట్లాడడానికి సరిపడా మెకానిజం మన యొక్క శరీరంలో లేదు. కొంతమంది మూగవాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పాలనుకున్నా చెప్పగలుగుతారా? లేదు. గుడ్డి వాళ్ళు ఉంటారు, చూడాలనుకున్నా చూడగలుగుతారా? లేదు. చెవిటి వాళ్ళు ఉంటారు, వినాలనుకున్నా వినగలుగుతారా? లేదు. వాళ్ళ లోపల భావాలు ఉండవా? అన్ని భావాలు ఉంటాయి. సో ఇంద్రియం తన పని తను చేస్తేనే మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఏం చెయ్యాలనుకుంటున్నామో దాన్ని ప్రపంచానికి చాటగలుగుతాం. సో ఇంద్రియమే పని చేయలేదంటే మనం ఎన్ని చెప్పాలనుకున్నా మన ఎమోషన్ను ఆ ప్రక్రియ ద్వారా చెప్పడం కష్టం. అంటే ఒక అతనికి మాటలు రావు, ఆయన మాటల ద్వారా తన ఎమోషన్ ప్రపంచానికి చెప్పగలుగుతారా? లేదు, వేరే ఇంకేదన్నా మార్గం వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇదే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ వివరంగా చెబుతున్నారు. కర్మయోగి అయినవాడు అంటే భగవంతుడు ఇచ్చిన అనుకూలతను ఉపయోగించుకొని శరీరం పనులు చేస్తోంది, ఇంద్రియాలు పనిచేస్తున్నాయి, కానీ మనం అనుకుంటే ఈ పనులు ఏమీ చెయ్యలేము కాబట్టి నేను ఈ పనులు చెయ్యట్లేదు అనుకుంటాడు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరంగా చెబుతున్నారు. అంటే ఈ ఆలోచన మనకు రావాలంటే ఒక కామన్ మ్యాన్ స్టేజ్ దాటి ఒక ఉన్నత స్థితిలో కూర్చుంటే తప్పితే ఈ ఆలోచన మనకు రాదు, యాక్సెప్ట్ చేయలేము. ఓకే అండి, ఈ శ్లోకం మరియు భావం అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పానని నేను అనుకుంటున్నాను. ఇంకొక అర్థవంతమైన విలువైన శ్లోకంలో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.